ఏపీలో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. ఎన్నికలు ప్రారంభం కాకముందే అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. టీడీపీ నేతలు దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారంటూ అధికార పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. దొంగ ఓట్లు నమోదు చేస్తున్న టీడీపీ నేతలపై వైసీపీ నేతలు సీఈసీకి ఫిర్యాదు చేశారు.
ఏపీలో దొంగ ఓట్లు నమోదు చేస్తున్నారంటూ వైసీపీ, కార్యకర్తల ఓట్లు తొలగిస్తున్నారంటూ టీడీపీ పరస్పరం విమర్శలు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ, వైసీపీ ఎంపీలు కేంద్ర ఎన్నికల సంఘానికి దొంగ ఓట్లపై కంప్లైంట్ చేశారు. ఎంపీ విజయసాయిరెడ్డి నేతృత్వంలో కేంద్ర ఎన్నికల సంఘాన్ని వైసీపీ ఎంపీలు కలిశారు. అటు టీడీపీ ఎంపీలు కనకమేడల, రామ్మోహన్ నాయుడు సైతం ఈసీని కలిసి అధికార పార్టీపై ఫిర్యాదు చేశారు. ఏపీలో టీడీపీ దొంగ ఓటర్లను చేర్పించిందని వైసీపీ ఎంపీలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. టీడీపీ నేతలు ఏపీలో 40,76,580 దొంగ ఓట్లు ఓటర్ల జాబితాలో చేర్పించారని ఫిర్యాదు చేశారు. ఒకే ఫోటోతో ఇంటి పేరు మార్చి పలు ప్రాంతాలలో ఓటర్లుగా టీడీపీ సానుభూతి పరుల పేర్లు నమోదయ్యాయని ఎంపీలు ఆరోపించారు. హైదరాబాద్, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలలో నివసిస్తున్న టీడీపీ సానుభూతి పరుల ఓట్లు ఏపీలో కూడా టీడీపీ నేతలు నమోదు చేయించినట్లు వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. విచారణ చేసి దొంగ ఓటర్లను తొలగిస్తున్న బూత్ లెవెల్ అధికారులపై టీడీపీ నేతలు దాడులు చేస్తున్నారని ఎంపీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల ఓట్లు తొలగించేందుకు టీడీపీ ప్రయత్నిస్తోందని ఆరోపించారు.
YSR Congress party investigation initiate చేయాలి, ఈ విషయంగా తెలుగుదేశం పార్టీ మీద తగిన చర్యలు తీసుకోవాలి ఫర్ ఇల్లీగల్ యాక్షన్స్ అన్నటువంటి విషయాన్ని కూడా మేము అభ్యర్థించడం జరిగింది. ఇక రెండవ అంశం TDPmanifesto.com. TDPmanifesto.comలో ఓటర్ ఎంటైజ్మెంట్ డేటా ఇంట్రూషన్ జరుగుతూ ఉంది. ఓటర్ ఎంటైజ్మెంట్ ఎలా జరుగుతుంది అని అంటే TDP engaged in enticement of individual voters through web application TDPmanifesto.com in violation of 123 of Representation of People's Act. అంటే ఇండియన్ పీనల్ కోడ్లో 170, 170, section 170, section 171B, 171C, 417, 419 అన్నిటినీ కూడా వయలేట్ చేస్తూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి వయలేషన్కి దారితీస్తుంది అన్నటువంటి అంశాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది.
దొంగ ఓట్లను చేర్చడంలో వాలంటీర్లదే కీలక పాత్ర ఉందని కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన టీడీపీ ఎంపీలు ఆరోపించారు. ప్రభుత్వ అధికారులను సైతం వాలంటీర్లు భయపెడుతున్నారని ఎంపీ కనకమేడల అన్నారు. ఎన్నికల అధికారులను రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం భయభ్రాంతులకు గురిచేస్తోందన్నారు. వైసీపీ నేతలు చేసే అవకతవకలు బయటకు రాకుండా దొంగే దొంగ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని కనకమేడల ఆరోపించారు.
మా ముందే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వచ్చినట్టుగా మేము గమనించాం. వాళ్ళకి కావాల్సింది ఏమిటంటే వాళ్ళు చేసే అవకతవకలు బయటికి రాకుండా ఉండటానికి దొంగే దొంగ అన్నట్టుగా ముందుగానే వాళ్ళు వచ్చేసి కంప్లైంట్ ఇచ్చేసి మా మీద ఏదో చెప్పేసి వెళ్ళిపోవాలని దుర్మార్గం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పట్టిన దౌర్భాగ్యం, అధికారంలో ఉన్న వాళ్లే కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళ మీదనే. అదేంటో పరిస్థితి అర్థం కావట్లేదు. అధికార యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ చేతిలో అధికార యంత్రాంగాన్ని ఒకటి పెట్టుకున్నారు, ఇంకో పక్కన ప్యారలల్ యంత్రాంగాన్ని నియమించారు. వాలంటీర్లని, గృహ సారథులని ఇట్లా పేర్లతో పెట్టుకుని రాజ్యాంగేతర శక్తులుగా వాళ్ళని పెట్టి ఓటర్ వార్డుల్లోనూ డివిజన్లోనూ వాళ్ళని ఎలక్షన్ ఎన్రోల్మెంట్కి, ఓటర్ల ఎన్యూమరేషన్కి వాళ్ళని ప్రతినిధులుగా పెట్టి వాళ్ళని సూపర్వైజ్ చేసి రియల్ యంత్రాంగాన్ని భయభ్రాంతులను చేసి ఓటర్ల పైన ఓటర్ల నమోదు కార్యక్రమంలో వాళ్ళ అధికారాన్ని భారీ ఎత్తున దుర్వినియోగం చేస్తున్నారు.
మొత్తానికి పరస్పర ఫిర్యాదులతో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. అధికార ప్రతిపక్షాలు వ్యూహ ప్రతివ్యూహాలతో పావులు కదుపుతున్నాయి. వైసీపీ, టీడీపీ ఎంపీల ఫిర్యాదుల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.